మెడికల్ కాలేజీలను పెత్తందారులకు కట్టబెట్టడానికి chandrababu కుట్ర చేస్తున్నారని Byreddy Siddhartha Reddy ఆరోపించారు. అనంతపురంలో వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ యువజన విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ భైరవ సిద్ధార్థరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేద విద్యార్థులకు విద్య అందాలనే మంచి సంకల్పంతో ఆనాడు జగన్ పదిహేడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేశారని అన్నారు. ఈనాడు కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని పెత్తందారులకు దోచిపెడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి పాలన పదిహేను నెలల కాలంలోనే రాష్ట్రంలో తేటతేలమైందని విమర్శించారు.
ప్రభుత్వ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు దేనికి తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు? పేదవాళ్లకు విద్య అందాలా, పేదవాళ్లకు వైద్యం అందాలా అనే ఒక సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేపిస్తే ఈరోజు chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు? పేదవాళ్లకు మేలు చేయడం అనేది పక్కన పెట్టి పెత్తందారులకు మేలు చేసే పనిలో పడినాడు. ఈ ప్రైవేటు పరం చేయడం అంటే ఎవడో ప్రైవేట్ రంగానికి సంబంధించిన వానికి వాడి జోబులు నింపేదానికే ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు తప్ప వేరే ఉద్దేశం లేనే లేదు. ఎందుకు నేను ఈ మాట చెప్తానంటే, అంతా కలిపి కేవలం ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోతాయి. ఏమంటున్నారు ఈ కూటమి వాళ్ళు? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఈ రోజు వరకు చేసిన అప్పు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు. రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసినారు కదా, దాంట్లో ఐదు వేల కోట్లు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేదానికి మీకు మనసు ఒప్పుకోవడం లేదా? మీకు మనసు ఒప్పుకోదు కూడా. దానికి గల కారణం ఏమరా అంటే, మెడికల్ కాలేజీలు పూర్తయితే ఆ మెడికల్ కాలేజీలు చూసిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కాబట్టి, సరే ఇంకా ఎట్లా మనం మంచి చేయలేం, కనీసం ఈ మెడికల్ కాలేజీలను అడ్డం పెట్టుకుని డబ్బులైనా సంపాదించుకుందామనే ఒక దురుద్దేశంతో ఈ రోజు ఈ ప్రైవేటీకరణను శ్రీకారం చుట్టినారు.